Welcome to MAHA LEAKS NEWS. Kottavalasa వారాంతపు సంత బహిరంగం వేలం పాటను దక్కించుకున్న పొలమరశెట్టి గంగరాజు. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను వారాంతపు సంత బహిరంగం వేలం పాటను కొత్తవలస ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ బహిరంగ వేలం పాటను ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకు పాడి పొలమరశెట్టి గంగరాజు దక్కించుకున్నారు. గత సంవత్సరం ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పది రూపాయలకు పాట అప్పగించగా ఈ సంవత్సరం పది శాతం పెంచి ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకు ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో జెడ్పీ డిప్యూటీ సీఈఓ రాజ్ కుమార్ పాట నిర్వహించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కొత్తవలస జిల్లా పరిషత్ సంత మార్కెట్ని బహిరంగ వేలం ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలు వేలంపాటగా ఫిక్స్ చేశాము. దానికి టెన్ పర్సెంట్ కలిపి ఈ సంవత్సరం ఆరు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పది రూపాయలు ఆఫ్సెట్ ప్రైస్గా నిర్ణయించడం జరిగింది. ఈరోజు బహిరంగ వేలంలో ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకి పొలమరశెట్టి గంగరాజు గారు పాట పాడి ఆయన దీన్ని ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ సంత తాలూకా అన్నీ కూడా ఆయనకు అప్పచెప్తూ నిర్ణయం తీసుకోవడం.